Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియో వచ్చేసి వ్యాలంటైన్స్ డే స్పెషల్గా చేశానండి. అదేంటి అంటే దానికి సంబంధించిన చరిత్ర చెప్తానండి. అట్లానే ఏ రంగు గులాబీ దేని చిహ్నము, అట్లానే ఏ ఏ దేశాలు అలా జరుపుకుంటారు అనేది కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ముందు దాని చరిత్ర అయితే చూసేద్దామండి. క్రీస్తు శకం 270 రోమ్లో వాలంటైన్స్ అనే క్రిస్టియన్ ప్రవక్త ఉండేవాడండి. అతనికి ప్రేమ అంటే చాలా ఇష్టం అన్నమాట. అందువల్ల ఏం చేసేవాడంటే యువతి యువకులను ప్రేమించుకోవాలని ప్రోత్సహించేవాడు. అందువల్ల యువతి యువకుల్లో ఇతని పట్ల అభిమానం అయితే ఏర్పడిందండి. చాలామంది అభిమానులుగా అయితే మారారు. అభిమానులుగా మారిన వాళ్ళు ప్లాటేస్ కూతురు అనే ఆమె కూడా ఉండేదండి. అది తెలుసుకున్నటువంటి రోమ్ రాజు ప్లాటేస్ ఏం చేశారంటే దేశానికి వెలుగునివ్వాలని భావించే యువత ప్రేమ పేరుతో ఆటలాడేస్తున్నాడని చెప్పేసి ఫిబ్రవరి 14న మరణశిక్ష అయితే విధించడం జరిగిందండి అతనికి. అలా జరిగిన 2 దశాబ్దాల కాలం తర్వాత అంటే దాదాపు క్రీస్తు శకం 496లో అప్పటి పోపు ఫిబ్రవరి 14న ప్రేమికుల రోజుగా ప్రకటించడం అయితే జరిగిందండి. దీంతో అప్పటి నుంచి అందరూ ఆ రోజుని ప్రేమికుల రోజుగా అయితే చేసుకుంటున్నారు. ఇదండి దానికి సంబంధించిన స్టోరీ అయితే. ఏ ఏ దేశాల్లో ఎలా జరుపుకుంటున్నారు అనేది కూడా మనం ఈ వీడియోలో చూద్దామండి. అది జరుపుకునే విధానం ఎట్లా ఉంటుందని కూడాను. ఇది వచ్చేసి భారతదేశంలో, అట్లానే యునైటెడ్ కింగ్డము, డెన్మార్కు, కెనడా, మెక్సికో, అట్లానే ఆస్ట్రేలియా, జపాను ఇటువంటి దేశాలు అయితే జరుపుకుంటూ ఉంటారండి. భారతదేశంలో అయితే ప్రేమికుల దినోత్సవం జరుపుకునే వారి సంఖ్య పెరుగుతుంది. ఇది విదేశీ సంస్కృతి కావడం చాలామంది అయితే వ్యతిరేకిస్తున్నారు దీన్ని. విదేశాల్లో ఈ రోజున సెలవు కూడా ఉంటుందండి. ఇక్కడైతే మనకు లేదు. జర్మనీలో వచ్చేసి పంది బొమ్మ ఉన్నటువంటి గ్రీటింగ్ కార్డ్ని శుభసూచకంగా భావించి ఇచ్చి పుచ్చుకోవడం జరుగుతుందండి. అలా చేస్తూ ఉంటారనమాట జర్మనీలో. ఆ టైంలో పంది బొమ్మలకు మంచి డిమాండ్ అయితే ఉందండి, ఉంటుంది. అట్లానే అర్జెంటీనాలో వచ్చేసి జూలై 13 నుంచి 20వ తేదీ వరకు అయితే వారం రోజుల పాటు వ్యాలంటైన్స్ డే వీక్గా అయితే జరుపుకుంటూ ఉంటారండి. ఇంకొక దేశం అయితే చూద్దాం ఇప్పుడు, కొరియా సంగతి. కొరియాలో వచ్చేసి ఏప్రిల్ 14న వైట్ డేగా భావిస్తూ ప్రేమికుల దినోత్సవం అయితే ఉత్సాహంగా అయితే జరుపుకుంటూ ఉంటారండి అక్కడ. ఇలానే ప్రేమికుల రోజున పువ్వుల సంఖ్యను బట్టి కూడా దాని మీనింగ్ అయితే మారుతుందటండి. అది ఎలా ఉంటుంది అనేది కూడా అయితే చూద్దాం ఇప్పుడు. అంటే ఒకటి ఇస్తే ఎలా ఉంటుంది, రెండు ఇస్తే ఎలా ఉంటుంది అట్లా అన్నమాట. ఒక గులాబీ ఇస్తే మీ భాగస్వామిని మా తొలి చూపులోనే ప్రేమించానని, రెండు ఇస్తే పరస్పరం ప్రేమించుకుంటున్నట్లు, మూడు ఇస్తే ముందుగానే ప్రేమలో పడి అది ఇప్పటికీ ప్రేమలో పడి ప్రేమికుల రోజు మరోసారి ఎక్స్ప్రెస్ చేసుకుంటున్నట్లు, నాలుగైతే 4 కాలాల పాటు కలిసి ఉండాలి అనుకుంటున్నట్లు, అట్లానే ఐదైతే ప్రేమతో పాటు శ్రద్ధ కూడా ఉంటున్నట్లు, ఆరైతే గనక స్కూలు, కాలేజెస్, ఆఫీస్‌లోని క్రష్‌లకి అభినందనలు తెలియచేయడానికి, 9 ఇస్తే జీవితకాలం పాటు, అట్లా 12 ఇస్తే ఒకరినొకరు రుచి ఉండడం, 24 ఇస్తే గనక ఈ జన్మ నీ కోసమే అని అన్నట్టు. ఇట్లా ఎర్ర గులాబీ సంగతి చెప్తానండి. అది ప్రేమ చిహ్నం. లవ్‌ని ఎక్స్‌ప్రెస్ చేయడానికి యూజ్ చేస్తారు. తెల్ల గులాబీలు వచ్చేసి స్వచ్ఛమైన ప్రేమనైతే సూచిస్తూ ఉంటాయండి. అట్లానే పసుపు రంగు గులాబీ తీసుకున్నట్లయితే అది స్నేహానికి చిహ్నంగా భావిస్తూ ఉంటారనమాట. స్నేహితులను ప్రేమించేటప్పుడు కూడా ఉపయోగిస్తూ ఉంటారండి. పింక్ గులాబీ వచ్చేసి సంరక్షణ, ప్రేమను సూచిస్తూ ఉంటుందన్నమాట. ఈ రంగు గులాబీ దానికి చిహ్నము. నీలం రంగు గులాబీ వచ్చేసి ఇది చాలా అరుదుగా ఉంటుందండి. అది రోజ్ డే నాడేస్తూ ఉంటారనమాట. ఈ నీలం రంగు గులాబీ గురించి అయితే. నారింజ రంగు గులాబీ వచ్చేసి అభిరుచికి చిహ్నం అండి. అంతేనండి. నా వీడియో నచ్చితే లైక్.